Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాము. మీ కార్యము సఫలమగును. ఈరోజు దేవుడు ఏ కార్యమైతే సఫలం కావాలని చెప్పి ఆశిస్తున్నారో ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. అది ఉద్యోగం సంబంధమైన కార్యం కావచ్చు, ఇంటి సంబంధమైన కార్యం కావచ్చు, సంతానం కోసం మీరు చేసే ప్రయత్నం కావచ్చు. ఏ ప్రయత్నమైనా ఏ కార్యమైనా ఆయన సఫలం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మనం చేయవలసిన పని కార్యాన్ని మొదలుపెట్టేటప్పుడు బలహీనులు కాకుండా ధైర్యాన్ని వహించి, మా దేవుడు శక్తి కలిగిన దేవుడు, మా దేవుడు ప్రభావం కలిగిన దేవుడు, మా దేవుడు ఈ కార్యాన్ని సఫలం చేసే దేవుడు అని చెప్పి విశ్వాసంతో నమ్మకంతో ఎప్పుడైతే కార్యాన్ని తలపెడతామో ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేసేవారుగా ఉన్నారు. మీ జీవితంలో ఏ కార్యమైతే సఫలత పొందకుండా ఉందో ఆ కార్యాన్ని దేవుడు ఈరోజు సఫలం చేస్తానంటున్నారు. కనుక బలహీనులు కాకుండా ధైర్యము వహించి ఎప్పుడైతే కార్యాన్ని మీరు జరిగిస్తారో ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేస్తారు. కనుక బలహీనులు కాకుండా ధైర్యంగా దేవుడు శక్తి కలిగిన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా పెట్టిన దేవుడు, బండ నుండి నీటినిచ్చిన దేవుడు, అంత శక్తి కలిగిన దేవుడు నా దేవుడు అని చెప్పి విశ్వాసంతో మీరు బలహీనులు కాకుండా ధైర్యంగా ఎప్పుడైతే కార్యాన్ని మొదలు పెడతారో, కార్యాన్ని జరిగిస్తారో ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేస్తారు. కనుక విశ్వాసంతో మీ కార్యాన్ని మీరు తలపెట్టి ఆ కార్యాన్ని సఫలత సాధించుకొని దేవుని ద్వారా దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కార్యాన్ని దేవుడు సఫలము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, శక్తి కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా కార్యాన్ని సఫలం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. నువ్వు మా కార్యాలన్నీ సఫలం చేసే దేవుడవు. నీ నామానికి స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు దేవా ఏదైతే ఆశించి ఈరోజు నిన్ను ప్రార్థిస్తున్నారో వారి ఆశలన్నీ తృప్తిపరచండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.